హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ January మంత్ నేను ఎలా బడ్జెట్ ప్లాన్ చేశాను, ఎలాంటి saving tips and tricks and follow అవ్వాలి అనేది ఈ వీడియోలో ఎండ్ వరకు చూసేయండి. సో ఒక మంత్లో మనం ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, మంత్లీ ఎక్స్పెన్సెస్ ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎండ్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క శాలరీ పర్సన్ ఎంత పర్సెంట్ సేవింగ్స్ చేయాలి, ఎంత పర్సెంట్ ఎక్స్పెన్సెస్ ఉండాలి అనేది ఈ వీడియోలో చెప్పాను. సో 10,000 నుంచి 1 లక్ష వరకు ఒక్కొక్క పర్సన్ సేవింగ్స్ గురించి అలాగే తన ఎక్స్పెన్సెస్ గురించి నేను ఇక్కడ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, చూసేయండి. ఫస్ట్ 10,000 వచ్చే పర్సన్ మంత్లీ ఇన్కమ్ 10,000 వస్తే సేవింగ్స్ వచ్చేసి 1000 రూపీస్. ఏమంటే తక్కువ అమౌంట్ కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో 10,000లో 1000 సేవ్ చేయడమే గొప్ప అనమాట. సో 1000 సేవ్ చేసి 9,000 అయితే ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ 20,000 వచ్చే మంత్లీ ఇన్కమ్ వస్తే 2400 సేవింగ్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 17,600 అయితే మంత్లీ ఎక్స్పెన్సెస్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో 30,000 మంత్లీ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి 4,500 అంటే 15% అయితే మంత్లీ సేవింగ్స్ చేసుకోవచ్చు. 25,500 రూపీస్ వచ్చేసి మంత్లీ ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోవచ్చు, 85% అలాగా. అంటే 100%లో ఎంత పర్సంటేజ్ మనకైతే పెట్టుకోవాలి మంత్లీ సేవింగ్స్ అని చెప్పి, మంత్లీ ఎక్స్పెన్సెస్ ఎంత పెట్టుకోవాలి అనేది ఇక్కడ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. 40,000 మంత్లీ ఇన్కమ్ ఉంటే 8,000 మంత్లీ సేవింగ్స్ పెట్టుకొని 32,500 రూపీస్ అయితే ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ 50,000 మంత్లీ ఇన్కమ్ వచ్చిందంటే 12,500 రూపీస్ అయితే సేవింగ్స్, 25% సేవింగ్స్ చేసుకొని 37,500 రూపీస్ 75% ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ 75,000 ఇన్కమ్ వస్తే 22,500 సేవింగ్స్ చేసుకొని 30% సేవింగ్స్ చేసుకోండి, 70% మంత్లీ ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోవచ్చు. 52,500 రూపీస్ అయితే మీరు ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ 1 lakh వస్తే 50,000 అంటే 50-50 రూల్. ఇక్కడ 50% మీరు సేవింగ్స్ పెట్టుకుంటే 50% ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకుంటే మీకు కొంచెం అమౌంట్ అనేది సేవింగ్స్ అయితే అవుతుందన్నమాట. సో మంత్లీ ఎక్స్పెన్సెస్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి అనేది చూద్దాము. వన్ టైం ఎక్స్పెన్సెస్ కొన్ని ఉంటాయి, మంత్లీ ఎంతెంత ఎక్స్పెన్సెస్ అవుతుంది అని చెప్పి నేను ఇక్కడ క్లియర్గా రాశాను అనమాట. సో నేను ఏదైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ప్రతిదీ కవర్ చేశానని నేను అనుకుంటున్నాను.
First rent, next EMI. ఈ రెండు కన్ఫామ్ వన్ టైం ఎక్స్పెన్సెస్ అయితే అవుతూ ఉంటాయి. మంత్లీ ఈఎంఐ ఉంటుంది, మంత్లీ రెంట్ లేని వాడు ఎవ్వడు ఉండడు. సో అలాగా పెట్టుకున్న వాళ్ళకి ఇవి రెండు కట్టుకోవాలి. ఎలక్ట్రిసిటీ బిల్ ఉంటుంది, గ్యాస్, అలాగే డిటిహెచ్ అని డిష్ కేబుల్ అనమాట, వైఫై కనెక్షన్, ఇలాగా mobile recharge, groceries must and should ఉండాలి కాబట్టి. Next petrol, school fee, tuition fee, పిల్లలు ఉంటే school fee, tuition fee compulsory. Next vegetables, fruits, weekly expenses అనమాట ఇవి. ఇవి వచ్చేసి వీక్లీ ఎక్స్పెన్సెస్. వెజిటేబుల్స్ కొంటాం, ఫ్రూట్స్ కొంటాము, non veg, snacks, kids expenses కూడా ఉంటుంది. అవుటింగ్ వెళ్ళాలి అనుకుంటారు, సండే సాటర్డే ఎంజాయ్ చేయాలనుకుంటారు, అలాంటి వాళ్ళకి వీకెండ్ ఎక్స్పెన్సెస్ అయితే ఉంటుందన్నమాట. సో ఇదంతా వచ్చేసి వన్ టైమ్ ఎక్స్పెన్సెస్ are ఈ వీక్లీ ఎక్స్పెన్సెస్ అనమాట. సో ఇలా రాసుకోవాలి, మీకు ఎంత ఖర్చు అవుతుంది, ఎంతకి ఎంత అవుతుంది అని రాసుకుంటే మీకు మంచిగా మీకైతే తెలుస్తుంది అనమాట, ఎంత ఖర్చు చేస్తున్నారు, ఎంత మిగులుస్తున్నారు అని చెప్పి. సో ఇలా రాసుకోవాలి, బడ్జెట్ అనేది ప్లాన్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ డైలీ ఎక్స్పెన్సెస్ కొన్ని ఉంటాయి. అదేంటంటే మిల్క్, కర్డ్, వాటర్, ఈ మూడు డైలీ ఎక్స్పెన్సెస్ అయితే ఉంటుంది. సో అలాగా డైలీ చిన్నపిల్లలు ఉంటే ఇంకా వాళ్ళ షాప్కి వెళ్ళినప్పుడంతా ఏదో ఒకటి కొనిస్తూ ఉంటారు కదా, సో అలాంటి ఎక్స్పెన్సెస్ కూడా ఉండొచ్చు. సో వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్గా ఉన్న దాన్ని బట్టి ఎక్స్పెన్సెస్ అయితే ఉంటుంది. ఇలా రాసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట. అదర్ ఎక్స్పెన్సెస్ ఏముంటుంది, ఏదైనా ఫంక్షన్ ఉంటుంది, బర్త్డే ఉంటుంది, ఏదైనా ఫెస్టివల్స్ ఉంటాయి, అలాంటప్పుడు షాపింగ్ చేస్తారు. మెడికల్ అయితే ఎమర్జెన్సీగా మనకి ఏదైనా కావాల్సినప్పుడు మెడికల్ దగ్గర కూడా మనకి ఎక్స్పెన్సెస్ అయితే రాసి పెట్టుకోండి. ఒకవేళ వస్తే సరిపోయే, రాకపోతే సేవింగ్సే కదా. ఫెస్టివల్, ఫంక్షన్ అని చెప్పి ఏదైనా షాపింగ్కి వెళ్ళడము, లేదంటే అవుట్ సైడ్ ట్రావెల్కి వెళ్ళడం, ఎక్కడైనా బయట వెళ్ళడం, అలాగే అదర్ ఎక్స్పెన్సెస్ అనమాట. సడన్గా మనం ఏదైనా ఎక్స్పెన్సెస్ పెట్టుకోవాలి అనుకుంటే ఇవైతే ఉంటాయన్నమాట. మోస్ట్లీ ఇంకా వన్ మంత్లో ఇంతకు మించి ఇంకేదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎమర్జెన్సీగా ఒక క్యాష్ అనేది మనం పెట్టుకోవాలి, 500 to 5000. So ఇదైతే మంత్లీ మీరు ఎమర్జెన్సీ క్యాష్ కింద పక్కన పెట్టుకున్నారనుకోండి, రేపు ఫ్యూచర్లో యా ఒక బాధ వచ్చినా మీకైతే మంచిగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకు కూడా మంచిగా యూజ్ అవుతుందని మీరు అనుకోండి, కంపల్సరీ సేవింగ్స్ అయితే స్టార్ట్ చేస్తారు. ఓకేనా? ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరిని ఎప్పుడు ఎలా సిచ్యువేషన్ మారుతుంది, ఎవరిని ఎప్పుడు ఎలా నమ్మాలో తెలియకుండా ఉంది కాబట్టి సో మనకంటూ ఒక ఎమర్జెన్సీ అమౌంట్ అనేది మనమైతే తీసి పెట్టుకోవడం బెస్ట్ అనమాట. సో అలాంటప్పుడే మనం ఎవరిని అడగకుండా ఉండగలుగుతాము. సో మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. మీ చేతిలో ఒక 50,000 డబ్బులు పెట్టుకొని చూడండి, ఆ కాన్ఫిడెన్స్ ఏ లెవెల్లో ఉంటుందో మీకే అర్థమవుతుంది. సో ఖర్చు పెట్టడం ఏముందండి, ఈరోజు వస్తే రేపు ఖర్చు పెట్టేస్తారు. అదే సేవింగ్స్ చేసి చూడండి, ఆ మజా ఎలా ఉంటుందో తెలుస్తుంది మీకు. నెక్స్ట్ వచ్చేసి long term, short term investments.
ఒక మంత్లో ఇన్వెస్ట్మెంట్స్ కూడా ముఖ్యం కాబట్టి మనకి. సో లాంగ్ టర్మ్ అనేది షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలో ఇక్కడ చూసేయండి. సేవింగ్స్ వచ్చేసి 2 టైప్స్ ఉంటుంది. ఒకటి షార్ట్ టర్మ్లో వచ్చేయడం, నెక్స్ట్ లాంగ్ టర్మ్లో ఉండడం. బ్యాంకులో అయితే RD 6 months, 9 months, 1 ఇయర్లో ఓపెన్ చేస్తారండి. ఎవరో ఒక ఆవిడ అడిగారు, ఆర్డీ 5 ఇయర్స్ కదండి అంటే, పోస్ట్ ఆఫీస్లో 5 ఇయర్స్ ఉంటుందండి. బ్యాంక్లో అయితే 6 months, 9 months, 1 year కూడా మనం అయితే ఓపెన్ చేసుకోవచ్చు. స్కూల్ ఫీజు కోసం అయితే ఓపెన్ చేసుకోవచ్చు అనమాట. స్కూల్ ఫీజు అనే కాదు, ఏదో ఒక రకంగా యూజ్ అవుతుంది మనకు. సో అలాగా సేవింగ్స్ చేస్తే చేసి పెట్టుకోవచ్చు. షార్ట్ టర్మ్ కిందకు వచ్చి ఆర్డీ వస్తుంది. నెక్స్ట్ గోల్డ్ చిట్ అనమాట. సో మీకు ఎమర్జెన్సీగా అమౌంట్ కావాలంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనం ఏం ఆలోచిస్తాం, గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టి కష్టాన్ని తీర్చుకుందాము అనుకుంటాం కదా. సో అలాగా గోల్డ్ చిట్టి అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కట్టండి, 1000, 2000, 3000 ఫస్ట్ కట్టేయండి, మళ్ళీ చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి చిట్టి అనమాట. చిట్టి అనేది మనకు ఎమర్జెన్సీగా ఏదైనా మనీ కావాలి, లక్షల్లో కావాలి అంటే మనల్ని కాపాడేది ఒకటి చిట్టి అనమాట. నెక్స్ట్ ఉండి సేవింగ్స్. ఉండి సేవింగ్స్ రోజు చేసుకోవచ్చు మనం. ఎంత అని చెప్పి ఉండిలో వేసుకున్నాం అనుకోండి, మనకు ఉండి సేవింగ్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలాగా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే మీరు పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఇక్కడ చూసేద్దాం. ఆర్డీ వచ్చేసి పోస్ట్ ఆఫీసు 5 ఇయర్స్ ఉంటుంది. ఆర్డీ కూడా వేసుకోవచ్చు, ఎఫ్డి కూడా వేసుకోవచ్చు. లాంగ్ టర్మ్లో నేను చెప్పేది ఇప్పుడున్న సిచ్యువేషన్లో సేవింగ్ స్కీమ్స్ మాత్రమే నేను ఇక్కడ డిస్కస్ చేశాను అనమాట. సో ఇంకా ఎక్కువ ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి పీపీఎఫ్. అబ్బాయిలు ఉంటే పీపీఎఫ్, అమ్మాయిలు ఉంటే Sukanya Samriddhi Yojana. 14 years, 14 or 15 years ఉంటుంది. సో ఇలా కట్టి పెట్టుకోండి అమౌంట్, మంచిగా సేవింగ్ అయితే ఉంటుంది మీకు. ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. ఇలాగాని ప్లాన్ చేసుకుంటే ఒక మంత్కి మీరు ఎలా ప్లాన్ చేసుకున్నా మీకు మంచిగా యూజ్ అవుతుంది. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మీకు మనీ అయితే మంచిగా సేవింగ్ అయితే అవుతుంది. ఒక మంత్కి ఇలా డివైడ్ చేసి పెట్టుకోండి. మంత్ను అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది ఒకదాంతోనే తీసుకెళ్ళి పెట్టేయకుండా ఇలాగ అన్నిట్లో పెట్టి అన్ని బెనిఫిట్స్ని అయితే మీరు యూజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఇంతవరకు చూసినందుకు thank you అండి. వీడియోలో మీకు ఏ ఒక చిన్న విషయం నచ్చినా ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Take care, bye.